హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు పనికి వచ్చిన తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఇంగో ఇందాక నచ్చినాం. మా అమ్మ వచ్చేసరికి టమాటా తొక్కు పెడుతుందట, కోస్తుంది. మా అమ్మని చూపిస్తా.
ఇక్కడ బోర్లేసి లేదా?
అయ్యో మా అమ్మ, అమ్మ ఎన్ని కిలోలు పెడుతున్నావే?
10 కిలోలు.
10 కిలోలు టమాటా తొక్కు పెడుతుంది, కోస్తుంది.
గడుంది తేనా కంచుడు గివి ఇత్తులే.
ఇంగో కోసి ఎండబెట్టి పెడుతుందట. ప్రాసెస్ చూపిస్తా. మంచిగా ఉన్నాయి టమాటాలు చూడుర్రి. ఇక మా చిన్నారి టమాటా కూర వండుతుంది. ఇగో ఏం కూర నాద్య?
టమాటా.
టమాటా కూర వండుతుంది.
ఇక కట్టెలు సుధా పెట్టిన.
పొయ్యి పెట్టింది, కట్టెలు పెట్టింది, వండుతుంది.
లేదా నాన్న ఒక ప్లేట్
అదే బాగోన్లు. అగో అబ్బో కాలుతుందట, ఆకలతో దించుతుంది. ఇంకో చూపిస్తా ఏం కర్ర వండిందో. ఏం కూరనే ఆరాధ్య?
టమాటా.
టమాటా, చింతపండు, ఆవాలు అన్నీ వేసింది. ఇగో ఇప్పుడు రైస్ ఇది,
అన్నీ వేసి
రైస్.
ఇగో రైస్ పెట్టింది, ఉడికినాక తింటది.
అది అది ఇట్లా
సుశీరా ఒకసారి కలుపు, రైస్ కలుపు, రైస్ కలుపు,
ఇట్లా దగ్గర కట్టే నాన్న.
కలుపు, మంచిగా కలుపు, పైన కనిపించు. రైస్ రైస్ వండుతుంది. హాయ్ అప్ప ఆరాధ్య, హాయ్ అప్ప.
ఇంకా బాగా
హాయ్.
టమాటా కూర వండుతుంది. ఇక మా క్రాంతీష్ మా అమ్మకి హెల్ప్ చేస్తుండు. ఇగో ఇది మా చెల్లె, మా పెద్ద బాబు కూతురు వచ్చింది అది.
అది గట్ట ఎందుకు ఎట్టినావు? అటు అటు పెట్టే నాన్న, నీ బాగున్నా అటు పెట్టుకో.
మా నాన్న చూడుర్రి,
పడ్డదా? పడ్డదా?
ఇది అక్కడ పెట్టాను.
మా తాత, మా మేనత్త కూతురు. అయ్యో, అమ్మ ఎన్ని కిలోల టమాటాలు?
10 కిలో.
10 కిలోలా?
10 కిలోలు.
ఎండబెట్టి పెడతావా? ఇగో కోసింది, కొన్నని కోస్తుంది. ఈల పీట చూడుర్రి, దీంతో కట్ చేసుకుంటాం మేము. మేము ఎక్కువ మొత్తం ఓల్డ్ సామానే వాడతాం. చూడుర్రి, మాది అలుకు అలుకు ఇల్లు మొత్తం. ఇక మా చిన్న టీవీ, బుచ్చి బుచ్చి టీవీ. ఇంకా మా అటుకు ఇది. మేము ఈ అటుకు ఇక్కడ నుంచి లెక్కుతాం పైన ఎక్కి అక్కడ సామాన్ స్టోర్ చేసుకుంటాం. కనిపిస్తుంది అక్కడ మొత్తం భవన్లు కనిపిస్తున్నాయి కదా. ఇంకా చాలా సామాన్ ఉంది. అమ్మ ఆగ. అమ్మ అటుకు గురించి చెప్పే ఏంటిదో మా అమ్మ నా చిన్ననాటి గురించి చెప్తుంది. అటుకు గురించి ఒకసారి చెప్పే అమ్మ, ఏం చేసిన అటుకు?
నేను నువ్వు చిన్నగా ఉన్నావు, నేను ఇల్లు ఉడుచుకుంటా వస్తే ఊకెడితే ఈ పోరు ఊకెడుతుందని ఆయనతో సెల్ఫ్ మీద కూర్చుండబెట్టిన. సెల్ఫ్ మీద కూర్చుండబెడితే దీనికి తగ్గట్టు నేను చేస్తాను, నువ్వేం చేసినావు? ఆయనతో మళ్ళీ ఇంకింత మీదకి ఎక్కినావు. అయ్యో నా బిడ్డ అట్టుకెక్కింది ఎట్లా ఎట్లా అని ఆయనతో చెప్ప చెప్ప చీపిరాడ వారేసి మళ్ళీ ఆ సెల్ఫ్ల మించి అటు ఎక్కి మళ్ళీ ఆయనతో ఇటు ఆ సెల్ఫ్లలోకి దించుకొని మెల్లమెల్లగా నేను చెప్పను దిగి మళ్ళీ ఎత్తుకున్నా. ఇక నా చిన్న బిడ్డ ఏం చేసింది, ఇదే ఎడుతుందని దీన్ని ఎత్తుకుంటే అది పని చేసుకుంటుంటే దాన్ని తీసి ఉట్టి మీద కూర్చుండబెట్టిన.
ఇది రేపు దీన్ని చెప్పుడు.
అయిందా ఆరాధ్య కూర?
అయింది.
అయ్యో అయిందా? ఇంకే ఇంట్లో ఏం చేస్తావు?
ఇలా నీళ్ళు పడతా, అక్కడ చేస్తాం. మీరు చూడు.
ఒకటి ఉరుకుతుంది ఏమో తీసుకొస్తా అని.
కాంతీసిన ఏడ కూర్చుండే గండ్ల కూర్చుండబెట్టిన,
మా క్రాంతి శివుడు మా అమ్మకి హెల్ప్ చేస్తుండు.
గండ్ల కూర్చుండబెట్టిన.
మొత్తం దాన్ని రసం పిండాలన్నట తొక్కుల అట్లా అనుకుంటా వీట్లను ఎండబెట్టాలన్నట. ఆ రసం పిండి రసం తోటి వేయాలన్నట. మా ఆరాధ్యనేమో ఆట ఆడుతుంది ఆరాధ్యతోటి. ఇగో మా చెల్లి ఇదును మా ఆరాధ్య ఆట ఆడుతుర్రు. ఇక మా అమ్మ చెప్పిన స్టోరీ నన్ను ఇక్కడ కూర్చుండబెట్టిందట. ఫస్ట్ ఇల్లు ఊడ్చేటప్పుడు ఇబ్బంది పెడుతుందని ఇక్కడ కూర్చుండబెడితే ఈ ప్లేస్ నుంచి ఆ ప్లేస్కు పైనకి ఎక్కిందట. నేను ఎప్పుడు చెప్తా ఉంటుంది, కానీ ఇప్పటికీ ఎక్కుతాం ఇక అట్లనే. అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఎక్కిందట, ఇప్పుడైతే ఎక్కుతాం. ఇంగో ఇక్కడ నుంచి ఆ పైనకి ఎక్కుతాం. ఇక్కడ టేబుల్ మీదకి వెళ్ళి టేబుల్ మీద ఎక్కి అక్కడికి పైన కడిగేసి అటు పైనకి ఎక్కుతాం. సామాన్ తీసుకున్నాం, ఎక్కువ స్టోర్ చేసుకున్నాం అక్కడ. మస్తు మంది అట్లనే చెప్తారు కదా. మేము చిన్న ఎక్కువ సామాను ఏదన్నా అంటే మా ఇంట్లో ఉన్న సామాను కింద పెట్టుకోకుండా, మాది అలుకు కదా, ఊడుతూ ఉంటే దుమ్ము పడుతుందని ఆ పైన అంతా స్టోర్ చేసుకుంటాం మేము.
నువ్వు అది అడుతుంది ఇటు.
మా ఆకిలి గచ్చు పెద్ద ఉంటుంది. మా ఆకిలి అయితే ఇంట్లోనేమో గచ్చు ఉండదు, ఇక్కడనేమో ఆకిలి పెద్ద ఉంటుంది. మా ఇంటి దగ్గర చూడు, మా తాతలు చూడరు ముచ్చట్లు పెడుతుర్రు.
ఏంటి?
పెద్ద తాతలు ఏం పనిగా సమ్మర్ వచ్చింది కూర్చుండి ముచ్చట్లు. ఈ తాతనేమో వండుకున్నాడు, పని లేదు పాట లేదు.
ఎవరికి చెప్తున్నావే?
ఇంకా చూడు అగో తిడుతుర్రు చూడు.
ఓ, ఇదే మాట్లాడతా.
మాట్లాడతాడట తాత. ఏమని మాట్లాడతావు? ఏం కూర?
మనవడితోని.
మన్మంతోడు మాట్లాడతావా?
ఏడే మనవాడు?
మనవాడితోడు కాదు.
ఉసిరి అక్కడ నువ్వు తీస్తున్నావా?
చూసినావా తిడుతుర్రు నన్ను.
నేను బాబు మనవాడే ఫోన్ చేస్తుండేమో అని నేను అనుకుంటున్నా.
చాలా రోజుల తర్వాత వచ్చిన, ఒక 4 మంత్స్ అవుతుంది మా ఇంటికి రాక. ఇక్కడికి వచ్చిన మా ఆయన ఫోన్ చేసిండు కావచ్చు అనుకొని మాట్లాడుతా అంటారు. ఇంకా మా ఇంటి ముంగట చెట్టు మంచిగా ఉంది, బ్యూటిఫుల్గా ఫ్లవర్స్ పూసినాయి చూడుర్రి. ఇదంతా మా ప్లేస్. ఇంకా బయట కూడా ఉంది మా ప్లేసు. ఇక్కడ వీళ్ళ ఆట పడతలేదు, మా అమ్మనేమో పోసేది పోతుంది.
టమాటా కర్రీ సూపర్ అంటాయి అంటాయి.
పని చేయలేదు.
మాది అలకెత్తుకేసింది మా అమ్మ చెప్తుంది. ఏమైంది అమ్మ, అది ఎందుకు ఉంచారు అట్లా?
ఎడకార్తి అప్పుడు ఎడకార్తి అడ్లు పెడదురు పొలం.
అమ్మ ఎడకట్టే.
ఆ ఎడకార్తి అడ్లకు వాన కొడితే తడతాయి అని, అవి ఆన కొడితే తడతాయి అని తడిసినట్లు తీసుకొచ్చి ఇంట్లో ఎండ పోసుకుందుము. ఆ పదనున్నది వాటికి గుంజ ఈ బండల మీద పోతే పదన గుంజదని అవి అట్లనే ఉంచుకున్నాం.
మరి మీద ఉన్నాయి నాన్న,
ఏడకడతా అట్లా.
ఇంట్లో అలుకు వేసేది అట్లా అని అట్లనే ప్లే అట్లనే ఉంచిర్రు. మేము వ్యవసాయం చేస్తాం అన్నట్టు. వ్యవసాయం చేస్తే ఇది అడ్లు ఇక్కడ పోసుకోవడం కోసం ఇంట్లో తీసుకొచ్చి పోసేటోళ్ళు అంట. అందుకోసం ఇట్లా దీన్ని గచ్చి చేయించలేరు. ఇప్పటికి అట్లనే ఉంది, మేము అట్లనే యూజ్ చేస్తాం. ఇక ఆరాధ్య గంజంపుతుంది. అబ్బో అన్నం కూర అంటే గంజంపుతుంది. అయ్యో అయ్యో
అయ్యో
ఉడికిందా? అబ్బా గంజంపినవా? అయ్యో కాలుతుందట. అయ్యో
మసిపేగులు మంచిగానే ఉన్నాయి, పచ్చ పచ్చగా ఉన్నాయి.
ఒక వీడియో
అబ్బాయ్యా
అంట పెట్టలేదు కానీ
మసిపేగులు పచ్చ పచ్చగా ఉన్నాయి.
ఏవి ఏం కావాలి? చెంచానా? అయ్యో కాలిందట.
పోయి అంటే లేదు, భగవాన్ కాలేదు లేదు, అగ్గిపుల్ల గీకులు లేదు, పోయి అంటే లేదు.
ఉడికిందా? ఉడికిందా? చారా అది టమాటా కర్రట.
కర్రీ. అయ్యో.
అయ్యో పైన.